ప్రస్తుతం మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు, దీన్ని సున్నపు జాడి అంటారు. అదేనండి, సున్నపు జాడి లేనిదే ఏ కిల్లి షాపు ఉండదు. అయితే మన ప్రకాశం జిల్లా Ongole లో ఉన్నటువంటి ఈ కిల్లి షాపులో దాదాపు ఇరవై ఐదేళ్లుగా ఇదే సున్నపు జాడిని వినియోగిస్తున్నారు. అయితే సున్నపు జాడిని తాము దైవంగా భావిస్తున్నామని ఈ సందర్భంగానే ఇరవై ఐదేళ్లుగా ఒకటే సున్నపు జాడిని తాము వినియోగిస్తూ కిల్లి ప్రియులకు తాము కిల్లిని అంటే మధురంగా ఉండే విధంగా తాము అందిస్తున్నట్లు సదరు నిర్వాహకులు తెలుపుతున్నారు. అయితే ఈ ఇరవై ఐదేళ్లుగా ఎందుకు ఈ కిల్లి జాడిని అదేవిధంగా వినియోగిస్తున్నారో ఒకసారి మనము ఈ యొక్క షాపు యజమాని ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు అన్ని అడిగి తెలుసుకుందాం. అదే నేడు news eighteen special story.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. మాది Vanaja ponshop, Ongole, Addanki bus standing. మా మా షాపు ఓనర్ గారి పేరు చివకల శ్రీనివాసరావు. మాకు ఈ సున్నపు జాడి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొట్టు పెట్టిన కాడి నుంచి ఇది ఉంది. ఇది చాలా బాగా హైట్ ఉండేది. దీన్ని కట్ చేసుకుంటూ వచ్చాము. ఈ సున్నపు జాడి మా మాకు దైవంతో సమానం సమానం.